Yes, I will fight, I will fight. ఇదే డిపిఓ కోర్టుకు పోతాం, వాడు ఇవన్నీ తీసుకొని ఇంకా మాట్లాడతాం. సార్ విశ్లేషకులు ఏదో పోయింది సార్. సార్ కొమ్మినేని గారు వద్దు, వయసు అయిపోయింది నీకు. యాడ్ very good name, very good name. ఇవన్నీ సార్ లా మా దాంట్లో లేఅవుట్లు తొమ్మిది లేఅవుట్లు ఉన్నాయి. ఎవరు కాదు, సోకాళ్ళు ఆల్ నాయకులు. మా ఇప్పుడు మా ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా ఇల్లు కట్టినారు. ఎక్కడ కట్టినాడు? రిజిస్టర్ ఆఫీస్లో. తప్పు చేసుకొని మున్సిపాలిటీ అంతా స్థలం ఆక్రమించుకున్నాడు. కోమటిగుంటలో ఏం చేసినాడు? సోలార్కి పెట్టింటే వాళ్ళు బెదిరించి తీసుకున్నావు. పోనీ సోలార్ నుంచి కన్వర్షన్ అయిందా? ఆ రోజు సోలార్కి ఎందుకు ఇచ్చారు భూములు? మేము ఇవన్నీ ఫైండ్ అవుట్ చేస్తే మీరు రౌడీ. పోనీలో ఏదో ఒకటి లేదు టైటిల్, అదే టైటిల్ వేయండి రౌడీ అని. నేను మీ ముందర వచ్చి కూర్చుండడానికి రెడీగా ఉన్నాను, మీరు టైం ఇస్తే. ఎస్, వాడెవడో రాస్తాడు నా వలన తెలుగుదేశం పోతుందంట. నేను ఎందుకు తెలుగుదేశం చేరినానంటే అప్పుడు నేను నాకు నాయకుల్లో నాకు కనిపించింది ఒకటే, విషన్ ఉండే మనిషి ఆయనది. నేను ప్రపంచమంతా చేసిన నా ఊరి ఎందుకు అట్లున్నాయి, ఇది ఎందుకు ఉండకూడదని నా ప్రయత్నం. విశ్లేషకులు ఎన్ని మాట్లాడినా ఏమి చేసినా నా ఊరు జనం నాకు దేవుళ్ళు. నేనంత పేరు తెచ్చుకున్నానంటే యాభై రెండు నుంచి ఈ కుటుంబాన్ని ఈడబెట్టినారు. మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్ ముప్పై నాలుగులో వచ్చాడు, తాడు అప్పటి నుంచి పోరాడుతూ ఉన్నాడు. మేము కూడా గొప్పగా చెప్పుకుంటాను, మా ఊరు ప్రజలు మమ్మల్ని విజయరాజ్ సింధియా ఏమి అంత టోలం మేము ఈ రోజు కూడా ఉన్నాం ఫీల్డ్లో. మా అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఉన్నారు చెప్పానండి, ఫ్రీడమ్ ఫైటర్లు ఉన్నారు, అందరు ఉన్నారు, ఏడున్నారు మమ్మల్ని. ఈడు ఈ జనం నన్ను మెచ్చి ఈడ కూర్చోటే వరకు ఆర్డీసీలు వాళ్ళ కోసం పనిచేస్తా. ఏమనుకుంటున్నారు? Anything I I come with record. ఎవరైనా ఉన్నారా విశ్లేషకులు? నేను వస్తా, మీరు ఎక్కడుంటే అక్కడికి వస్తా. విత్ ఆల్ the records. న్యాయం చేస్తారా? న్యాయం చేస్తారా చెప్పండి.
జైలుకు పోతే ఇన్కమ్ ట్యాక్స్ వచ్చి అన్ని విధాలా బాగున్నాను వేస్తే అప్పుడు ఎస్పీపై డిస్ట్రిక్ట్ కలెక్టర్ బంగాపై ఇయ్యద్దు ఇయ్యద్దు ఏమి ఇప్పుడు ఉండే వాళ్ళు నాకన్నా ఏమీ బతకాలా? So called all this people ముప్పై నాలుగులో నాన్న బస్సు ఓనరు ఎన్ని పోయినాయి నా బస్సులు ఈ రోజు కూడా చేసుకోలేకున్నా. నన్ను చేసే చేసిన నా కొడుకును దొంగడు, నా భార్య దొంగది, నా కోడలు దొంగది. నేను చెప్తాను విశ్లేషణలు, నేను రెడీగా ఉన్నా వచ్చేదానికి. నాకు న్యాయం చేస్తారా? నాకు న్యాయం చేస్తారా? లంచాలు తీసుకొని వేస్తా, కేసేస్తా, విత్ ఆల్ the record కేసేస్తా.